భాగవతంలో పోతన చెబుతాడు, సిరిచాంచల్యముతోడిదయ్యు తనకున్ చిత్తేశ్వరుండంచు ఏ పురుష శ్రేష్ఠు వరించన్ అట్టి పరమున్ బుద్ధిన్ విలోకంబులన్ కరయుగ్మంబుల కౌగలిన్ చిరసతుల్ కళ్యాణ బాష్పంబులు ఆభరణ శ్రేణులుగాన్ ప్రతిక్షణ నవ ప్రాప్త అనురాగంబులన్. లక్ష్మీదేవి నిత్య చంచల, పాదాభ్యాం నమః అని పూజ చేస్తాం. ఆమె ఎప్పుడూ ఒకచోట ఉండదు, ఆమెకి ఇష్టమైతే ఎక్కడైనా ఉంటుంది, ఎంతకాలమైనా ఉంటుంది. అలా ఎప్పుడూ చంచల అయినటువంటి మహాలక్ష్మీదేవి చాంచల్యముతోడిదయ్యు తనకున్ చిత్తేశ్వరుండంచు, తన చిత్తమునకు ఈశ్వరుడు నేను ఇక్కడే ఉండాలి, ఇక్కడ నాకు చోటు ఎప్పుడూ దొరకాలి అనే మహా ఆకాంక్షతో ఏ మహావిష్ణుమూర్తి యొక్క హృదయమును స్థానముగా ఆస్థానముగా చేసుకున్నదో అటువంటి మహానుభావుడైన కృష్ణుడు అని వర్ణిస్తాడు భాగవతంలో. తనకున్ చిత్తేశ్వరుండంచు ఏ పురుషశ్రేష్ఠు వరించన్ అట్టి పరమున్, అటువంటి పరమపురుషుణ్ణి బుద్ధిన్ విలోకంబులన్ కరయుగ్మంబులన్ అంటే మనసా వాచా కర్మణ అని మూడు కరణముల చేత త్రికరణముల చేత బుద్ధిన్ విలోకంబులన్ కరయుగ్మంబులన్ కౌగలించిరి సతుల్ కళ్యాణ బాష్పంబులు, ఆనంద బాష్పములు రాలుతున్నాయట గోపికా శ్రేణికి. ఆనంద బాష్పములు కళ్యాణ బాష్పంబులు ఆభరణ శ్రేణులుగా అలా పడుతూ ఉంటే ముత్యాలు జారుతున్నట్టుగా ఉందట ఆ గోపిక ముఖాల మీద, వాళ్ళ బుగ్గల మీద, చెక్కిళ్ల మీద అంత ముత్యాల సరాలు వేసినట్లుగా ఉన్నాయట. ఆభరణ శ్రేణులుగా ప్రతిక్షణ నవప్రాప్త అనురాగంబులన్, ప్రతి క్షణము ఒక్కొక్క క్షణములో ఒక క్రొత్త ఆనందము అనురాగము ఉద్భూతమవుతున్నదట. అటువంటి దివ్య భూమి శృంగేరి కాబట్టి శారదాదేవి, కాశ్మీర శారదాదేవి సాక్షాత్తు ఇది నా కొలువు అని నిర్ణయించుకున్నది కాబట్టి అక్కడ మువ్వల సవ్వడి ఆగిపోయింది, మౌనములో విలీనమైపోయినది. శబ్దం ఎప్పుడు శబ్దానికి పరమార్థం ఏమిటంటే మౌనమే, మాటకు పరమార్థము మౌనము. అందువల్ల ఆమె మాటకు ప్రతిరూపము శారదాదేవి. అటువంటి శారదాదేవి మౌనములో లయించినది అంటే ఇది నా నిలయము అని నిర్ణయించినది. అందువల్ల శబ్దం ఆగిపోయింది. ఆగిపోతే శంకరుల వారు చూశారు వెనక్కి తిరిగి ఏమిటి అని. అమ్మవారు నిలబడిపోయింది ఇక్కడే. అటువంటి క్షేత్రము శృంగేరి. శారదాదేవి మరి ఆమెకు చోటు కావాలి అంటే ఎటువంటి చోటును ఎన్నుకుంటుంది ఆమె? ఇంత తపోమయమైనటువంటి విభాండకుడు, ఋష్యశృంగుడు, ఇటువంటి వాళ్ళందరూ తపస్సు చేసినటువంటి మహా చారితార్థ్యమైనటువంటి భూమి కాబట్టి దీనిని ఆమె నిత్య నిలయముగా ఎన్నుకొన్నది శారదాదేవి. అందువల్ల అక్కడ ఆగినది.
Please subscribe to our YouTube channel. Like and share this video.